మనం ఎండలో నిలబడినా సరే లేదా బాగా వ్యాయామం చేసినా సరే, మన శరీరం తనను తాను చల్లబరుచుకోవడానికి ఒక అద్భుతమైన మార్గాన్ని వాడుతుంది. అదేంటో తెలుసా? అదే చెమట. మరి ఈరోజు ఈ చెమట వెనుకున్న సైన్స్ ఏంటో వివరంగా తెలుసుకుందాం. మనందరికీ చెమట పడుతుంది, ఇది చాలా కామన్. కానీ ఎప్పుడైనా ఆలోచించారా, అసలు మనకు చెమట ఎందుకు పడుతుంది? ఈ ఒక్క ప్రశ్నకు సమాధానం తెలిస్తే మన శరీరం ఎంత అద్భుతంగా పనిచేస్తుందో అర్థమవుతుంది. ఓకే, మరి ఈరోజు మనం ఏం తెలుసుకోబోతున్నామంటే, ఫస్ట్ చెమట అంటే ఏంటి, అదొక సహజ ప్రక్రియ అని చూద్దాం. తరువాత అది మన బాడీకి కూలింగ్ సిస్టంలా ఎలా పనిచేస్తుందో తెలుసుకుందాం. ఆ తరువాత మనలో ఉండే రెండు రకాల గ్రంథుల గురించి, చెమటలో ఉండే కెమిస్ట్రీ గురించి, చివరిగా చెమటకి మన ఆరోగ్యానికి ఉన్న సంబంధమేంటో చూద్దాం. సరే, మొదటి విషయానికి వద్దాం. అసలు ఈ చెమట అంటే ఏమిటి? అదొక సహజ ప్రక్రియ అంటున్నారు, అంటే ఏంటో చూద్దాం. సింపుల్గా చెప్పాలంటే చెమట అనేది మన చర్మంలో ఉండే స్వేద గ్రంథులు అంటే స్వెట్ గ్లాండ్స్ నుంచి బయటకు వచ్చే ఒక ద్రవం. ఇందులో కేవలం నీరే కాదు, ఉప్పు, ఇంకా కొన్ని ఖనిజాలు కూడా ఉంటాయి. అంటే ఇది కేవలం వాటర్ కాదనమాట. మన చర్మం కింద ఉన్న చిన్న చిన్న ఫ్యాక్టరీల నుంచి ఇది తయారవుతుంది. ఇప్పుడు రెండో పాయింట్కొద్దాం. మన బాడీకి ఒక న్యాచురల్ ఏసీ ఉందని ఎప్పుడైనా విన్నారా? అవును, ఆ ఏసీనే ఈ చెమట. ఇంతకీ అది మన శరీరాన్ని ఎలా చల్లబరుస్తుందో ఇప్పుడు చూద్దాం. ఇది చాలా సింపుల్ ప్రాసెస్. చూడండి, ఫస్ట్ స్టెప్, మన బాడీ టెంపరేచర్ పెరిగిందని మన బ్రెయిన్లో ఉండే హైపోథాలమస్ గుర్తిస్తుంది. ఇది మన బాడీకి థర్మోస్టాట్ లాంటిదన్నమాట. టెంపరేచర్ పెరిగిందని తెలియగానే అది వెంటనే మన స్వేద గ్రంథులకు ఒక సిగ్నల్ పంపుతుంది. ఆ సిగ్నల్ అందుకున్న వెంటనే ఆ గ్రంథులు చర్మంపైకి చెమటను రిలీజ్ చేస్తాయి. ఇక ఫైనల్ స్టెప్, ఆ చెమట గాలికి ఆవిరైపోతుంది కదా, అలా ఆవిరయ్యేటప్పుడు మన ఒంట్లోని వేడిని కూడా తనతో పాటు తీసుకుపోతుంది. అంతే, మన శరీరం చల్లబడిపోతుంది. ఎంత అద్భుతమైన మెకానిజం కదా! సైంటిఫిక్గా చెప్పాలంటే ఈ ప్రాసెస్ని ఎవాపోరేటివ్ కూలింగ్ లేదా బాష్పీభవన శీతలీకరణ అంటారు. అంటే ఒక ద్రవం ఆవిరవ్వడం వల్ల ఆ సర్ఫేస్ చల్లబడటం. మన శరీరం తనను తాను వేడి నుంచి కాపాడుకోవడానికి ఉపయోగించే ఒక చాలా స్మార్ట్ టెక్నిక్ ఇది. అయితే ఇక్కడో ఇంట్రెస్టింగ్ విషయముంది. మన ఒంట్లో ఉండే చెమట గ్రంథులన్నీ ఒకే రకం కాదు. అవును, మన శరీరంలో రెండు వేర్వేరు రకాల గ్రంథులున్నాయి. వాటి పనితీరు కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. అవే ఎక్రిన్, అపోక్రిన్ గ్రంథులు. ఎక్రిన్ గ్రంథులు మన శరీరం అంతటా ఉంటాయి. ముఖ్యంగా మన ఫేస్ మీద, అరచేతుల్లో ఉంటాయి. ఇవి బాడీ టెంపరేచర్ పెరిగినప్పుడు యాక్టివేట్ అవుతాయి.
వీటి నుంచి వచ్చే చెమటలో వాటర్, సాల్ట్ మాత్రమే ఉంటాయి కాబట్టి దీనికి వాసన ఉండదు. ఇక రెండోది అపోక్రిన్ గ్రంథులు. ఇవి ఎక్కువగా చంకలు, గజ్జల్లో ఉంటాయి. ఇవి టెంపరేచర్కి కాదు, మనం స్ట్రెస్లో ఉన్నప్పుడు లేదా ఎమోషనల్గా ఫీల్ అయినప్పుడు యాక్టివేట్ అవుతాయి. వీటి నుంచి వచ్చే చెమటలో ప్రోటీన్లు, ఫ్యాట్స్ కూడా ఉంటాయి. అందుకే ఈ చెమట చర్మంపై ఉన్న బ్యాక్టీరియాతో కలిసినప్పుడు దుర్వాసన వస్తుంది. సో చెమట వాసనకు కారణం ఈ అపోక్రిన్ గ్రంథులే అన్నమాట.
సరే, ఇప్పుడు చెమట కెమిస్ట్రీలోకి కొంచెం లోతుగా వెళ్దాం. అసలు ఈ చెమటలో ఏమేముంటాయి? కేవలం నీళ్లేనా, లేక ఇంకేమైనా ఉన్నాయా?
చూడ్డానికి నీళ్లలాగే ఉన్నా చెమటలో చాలానే ఉంటాయి. అందులో మేజర్గా ఉండేది నీరే, దాదాపు తొంభై తొమ్మిది శాతం. కాని ఆ మిగిలిన ఒక్క శాతంలోనే సోడియం క్లోరైడ్ అంటే ఉప్పు, పొటాషియం, కాల్షియం, మెగ్నీషియం లాంటి ఎన్నో ముఖ్యమైన లవణాలు, ఖనిజాలు ఉంటాయి. వీటితో పాటు చాలా తక్కువ మొత్తంలో యూరియా, లాక్టిక్ యాసిడ్ కూడా ఉంటాయి. అంటే చెమట పట్టడం వల్ల మన శరీరం కేవలం చల్లబడటమే కాదు, ఒంట్లో ఎక్కువగా ఉన్న లవణాలను, కొన్ని రకాల టాక్సిన్స్ను కూడా బయటకు పంపేస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే ఇది మన బాడీకి ఒక మినీ డీటాక్స్ ప్రాసెస్ లాంటిది. సరే, ఇదంతా బానే ఉంది. కానీ ఫైనల్గా ఈ చెమటకి మన ఆరోగ్యానికున్న లింకేంటి? మన హెల్త్లో దీని పాత్రేంటో ఇప్పుడు చూద్దాం. మన శరీరం ఎప్పుడూ ఒక బ్యాలెన్స్ మెయింటైన్ చేయడానికి చూస్తుంది. బయట పరిస్థితులు ఎలా మారినా లోపలంతా స్థిరంగా ఉండాలి. ఈ బ్యాలెన్సింగ్ యాక్ట్నే సైన్స్లో హోమియోస్టాసిస్ అంటారు. మరి ఈ బ్యాలెన్స్ని కాపాడటంలో చెమట చాలా కీలకమైన పాత్ర పోషిస్తుంది. మనం వ్యాయామం చేసినప్పుడు లేదా ఎండలో ఉన్నప్పుడు చెమట పట్టడం అనేది చాలా హెల్తీ రెస్పాన్స్. ఎందుకంటే అది మన బాడీని కూల్ చేస్తుంది. కానీ అదే సమయంలో మరీ ఎక్కువగా చెమట పడితే ఒంట్లోని నీరంతా పోయి డీహైడ్రేషన్ అయ్యే ప్రమాదం ఉంది. కొన్నిసార్లు కొందరికి ఎలాంటి కారణం లేకుండానే విపరీతంగా చెమట పడుతోంది. ఆ మెడికల్ కండిషన్ని హైపర్ హైడ్రోసిస్ అంటారు.
అందుకే ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన అతి ముఖ్యమైన విషయమేంటంటే హైడ్రేటెడ్గా ఉండటం. మనకు చెమట పట్టినప్పుడు మనం కేవలం నీటిని మాత్రమే కాదు, ఎలక్ట్రోలైట్స్ అని పిలిచే ముఖ్యమైన లవణాలను కూడా కోల్పోతాం. వాటిని తిరిగి భర్తీ చేసుకోవడం చాలా అవసరం. అందుకే నీళ్లు బాగా తాగాలి.
చూశారు కదా మన శరీరం ఎంత అద్భుతంగా పనిచేస్తుందో. మరి ఇంత ముఖ్యమైన పనిచేస్తున్న మన శరీరానికి మనం ఎలా సపోర్ట్ చేయగలం? మనం చేయాల్సింది చాలా సింపుల్, సరిగ్గా నీళ్లు తాగటం. సో నెక్స్ట్ టైం చెమట పట్టినప్పుడు ఛీ అనుకోకుండా మీ శరీరం మిమ్మల్ని మీరు కాపాడుకోవడానికి పంపుతున్న ఒక సిగ్నల్ అది అని గుర్తుంచుకోండి. అది మన బాడీ న్యాచురల్ ఏసీ ఆన్ అయినట్టు.